వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యక్తిగత సహాయకుడు సూర్యుడు అంటే వైఎస్ కుటుంబానికి అసూయ. ఇక నాకెప్పుడు కనిపించవద్దని సూర్యుడికి వార్నింగ్ ఇచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి. వైఎస్ఆర్ వద్ద 32 సంవత్సరాల సహాయకుడిగా ఉన్న సూర్యుడు కనీసం 32 గంటలు కూడా వైఎస్ఆర్తో మాట్లాడలేదు. Hello, this is KVP, మీ కార్యం వినయ్ ప్రకాష్. వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యక్తిగత సహాయకుడు సూర్యుడు అంటే తెలియని వారు ఎవరు ఉండరు. అలాంటి సూర్యుడు అంటే వైఎస్ఆర్ కుటుంబానికి అసూయ ఉండొచ్చు ఏమో. ఎందుకంటే ఈ సూర్యుడు వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర సుమారు 32 సంవత్సరాల పాటు వ్యక్తిగత సహాయకుడిగా పనిచేశాడు. ఈ 32 సంవత్సరాల్లో భార్య విజయమ్మ గారి కంటే ఎక్కువగా వైఎస్ఆర్ బాగోగులు చూసింది ఈ సూర్యుడే. ఉదయం 4 గంటలకు వైఎస్ఆర్ ఇంటికి వచ్చే సూర్యుడు మళ్ళీ ఏ అర్ధరాత్రో 11 గంటల తర్వాతే తన ఇంటికి వెళ్ళేవాడు. వైఎస్ఆర్ ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా టిఫిన్ తినాలన్నా భోజనం చేయాలన్నా సూర్యుడే వడ్డించేవాడు. ఆ అవకాశం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి భార్య విజయమ్మకు కూడా దక్కేది కాదు. ఎప్పుడూ వైఎస్ఆర్ వెనుకనే నిల్చుని ఉండే సూర్యుడు వైఎస్ఆర్ తన చేతిని వెనక్కి చాచారంటే ఆ సమయానికి మంచినీళ్ళు కావాలా, హాల్స్ కోసమా లేక టాబ్లెట్ కోసమా అనేది విజయమ్మ గారి కంటే సూర్యుడికే ఎక్కువ తెలుసు. ఇలా భార్య కంటే ఎక్కువగా వైఎస్ఆర్ని చూసుకునే సూర్యుడు అంటే వైఎస్ఆర్ కుటుంబానికి ప్రేమతో కూడిన అసూయ. ఎప్పుడూ వైఎస్ఆర్తోనే ఉండే సూర్యుడు ఆరోగ్యాన్ని కూడా పట్టించుకునేవాడు కాదు. ఈ విషయం తెలిసిన వైఎస్ఆర్ ప్రేమతో కూడిన వార్నింగ్ సూర్యుడికి ఇచ్చారు. సూర్యుడు, ఈ రోజు నుండి సాయంత్రం 7:30 తర్వాత నువ్వెప్పుడూ నాకు కనిపించకూడదు. నీ ఆరోగ్యం కూడా బాగోలేదని తెలిసింది. అందుకే రెస్ట్ తీసుకో, టైంకి పడుకో. ఇక సాయంత్రం పూట నాకు కనిపించకూడదు, ఆరోగ్యం జాగ్రత్త చూసుకో అని ప్రేమగా మందలించారు. ఈ ఒక్క విషయం చాలు వైఎస్ఆర్కి తన మనుషులంటే ఎంత ప్రేమ ఉంటుందో. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. మీ కేవీపీ. ఈ ఎపిసోడ్ కానీ మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.